పురాణాల గురించి నువ్వు స్టార్ట్ చేసిన డిస్కషన్ ఏంటో నేను క్లియర్గా నీకు అర్థమయ్యేలాగా చెప్తాను, విను. నువ్వు ఫస్ట్ ఏం క్లెయిమ్ చేసావంటే, తామసిక పురాణాల్లోని ఏ అంశమైనా సరే మేము స్వీకరించము, ఎందుకంటే వైష్ణవం నారదీయం చ అనే పద్మపురాణ శ్లోకం ప్రకారం స్కాంద, శివ మొదలైన పురాణాలు లోని అంశాలను మేము స్వీకరించము అని అన్నావు. నేను తిరుపతి గురించి ప్రస్తావిస్తే ఆ శ్లోకం పూర్తి ప్రామాణికం కాదు, కొంత భాగం మేము స్వీకరిస్తామని చెప్పి నువ్వు మాట మారుస్తున్నావు. మొదట చెప్పినట్లు పూర్తిగా తామసికం అని క్లెయిమ్ చేసింది రాంగ్ అని నువ్వే ఒప్పుకుంటున్నావు. సో ఆ ఫస్ట్ చెప్పిన వైష్ణవం నారదీయం చ శ్లోకానికి ఇప్పుడు వ్యాలిడిటీ పోయిందని నువ్వే ఒప్పుకున్నావు. నువ్విప్పుడు ఇంకొక థీరీని చెప్తున్నావు. ఏమని అని అంటే, విష్ణు సంబంధమైన అంశాలను ఆ పురాణాలలో, తామసికమని చెప్పబడే పురాణాలలో రాస్తే ఆ పురాణాలకి గొప్పతనం వస్తుంది, అందుకని ఆ పురాణాలలో రాశాడు అని చెప్తున్నావు. ఇప్పుడు నువ్వు చేస్తున్న ఈ కొత్త వాదనకి ప్రామాణికమైన శ్లోకం ఏంటో చూపించు. ఏదైనా పురాణంలో తిరుపతి పూరి గురించి రాస్తే స్కాందాది పురాణాలకి గొప్పతనం వస్తుంది అని వ్యాసుడు ఎక్కడైనా చెప్పాడా? నీ దద్ది బుర్రకి క్వశ్చన్ ఏ రోజు క్లియర్గా అర్థం కాదు కాబట్టి ఎగ్జాంపుల్తో సహా అడుగుతాను, విను. ఎగ్జాంపుల్ కూడా. నువ్వు తిరస్కరించిన పన్నెండు పురాణాల పేర్లు చెబుతూ ఈ పురాణాలలో విష్ణువుకి చెప్పిన అంశాలు ప్రామాణికంగా తీసుకోండి, శివుడికి చెప్పిన అంశాలు ప్రామాణికంగా తీసుకోకండి అని ఉన్న శ్లోకాన్ని చూపించు.